ముఖ్యంగా తెల్లటి వస్తువులను పడేయరాదని ఈ శాస్త్రం హెచ్చరిస్తోంది. ఎందుకంటే అవి స్వచ్ఛత, శ్రేయస్సుకు ప్రీతికగా నిలుస్తాయి. స్వచ్ఛమైన పవిత్రమైన వీటిని పడేసుకుంటే దురదృష్టం వెంటాడుతుంది. శకున శాస్త్రం ప్రకారం చేతుల్లోంచి ఏదైనా తెల్లటి వస్తువు పడిపోతే జీవితంలో ఏదో ఒక దురదృష్టకర సంఘటన ఎదురవుతుందని అర్థం. కాబట్టి తెల్లటి వస్తువులను పట్టుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. జారి పడిపోకుండా తగిన జాగ్రత్తలు తప్పక తీసుకోవాలి. తద్వారా కుటుంబంలో వివాదాలు, ఇంట్లో పేదరికం, వ్యాపారంలో ఆర్థిక నష్టాలను నివారించవచ్చు. చేతుల్లో నుంచి పడిపోవడం చాలా దురదృష్టకరమని భావించే కొన్ని తెల్లటి వస్తువులు ఏంటో ఇప్పుడు చూద్దాం. పాలను పవిత్రమైన పదార్థంగా భావించి అనేక శుభకార్యాల్లో వాడుతుంటారు. చేతుల్లో నుంచి పాలు తొనికి నేలపాలు అయితే పిల్లలకు చెడు జరుగుతుంది. పిల్లల మంచి కోసం పాలను పట్టుకున్నప్పుడు కింద పడిపోకుండా వ్యవహరించుకోవాలి. గ్యాస్ స్టవ్ మీద మాత్రం పాలు పొంగితే మాత్రం చాలా మంచిది. సమృద్ధి, ఆనందాన్ని సూచించే మంచి శకునమవుతుంది. రెండవది బియ్యం. బియ్యం సంతానోత్పత్తి, సంపదకు చిహ్నం. వీటిని అక్షంతలుగా కూడా వేస్తారు. పవిత్రంగా భావించే దేవుళ్లకు, పేదలకు సమర్పిస్తారు. ఇలాంటి పవిత్రమైన బియ్యం చేతుల నుంచి పడిపోతే మనశ్శాంతికి భంగం కలిగించే కొన్ని చెడు వార్తలు వినాల్సి వస్తుంది. చేతుల నుంచి ఉప్పు పడిపోతే ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అది భారీ నష్టాలకు దారితీస్తుంది. ఇంట్లో ఎన్నో సమస్యలు, గొడవలు కూడా జరగచ్చు. ఉప్పు నిజాయితీకి, విశ్వనీయతకు చిహ్నంగా కూడా చూస్తారు. కాబట్టి దీన్ని పడేస్తే వెన్నుపోటుకు గురయ్యే అవకాశం ఉంటుంది. నువ్వులు కూడా మతపరమైన ప్రఖ్యాతను కలిగి ఉంటాయి. వాటిని పూర్వీకులకు సమర్పించడానికి, జీవితం నుంచి ప్రతికూల శక్తిని పారద్రోలడానికి ఉపయోగిస్తారు. చేతుల్లో నుంచి నువ్వులు జారిపడిపోతే జీవితంలోనే ఐశ్వర్యాన్ని కోల్పోయే అవకాశం ఉంది. జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా దీనికి అర్థం. కొబ్బరికాయని హిందువులు మత శుభకార్యంలోనూ అలానే వేడుకల్లోనూ తప్పనిసరిగా వాడుతారు. ఇక శుభకార్యం సమయంలో చేతి నుంచి కొబ్బరికాయ జారి కింద పడిపోతే అది విజయవంతం కాకపోవడంతో పాటు అడ్డంకులు కూడా ఎదురవుతాయి. అదేవిధంగా ప్రసాదం వండించేటప్పుడు కొబ్బరికాయ చేతుల్లో నుంచి పడిపోతే విశ్వాసాన్ని ప్రభావితం చేసే చెడు వార్తలు వినాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఇప్పుడు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.